అవి చంపి మీకు ఫోన్ చేయండి.
ఇది రైల్వే డిఐజీ శ్రీ సత్యేశ్ బాబు గారు మరియు railway SP Guntakal SP Rahul Meena sir వారి ఆదేశాల మేరకు ఈ మధ్యకాలంలో నెల్లూరు సబ్ డివిజన్లో అక్కడక్కడ చిన్న చిన్న దొంగతనాలు జరిగే వాటిల్లో రికవరీ కోసము కొద్ది టీం ఫామ్ చేయడం జరిగింది. నెల్లూరు ఐఆర్పి ఇన్స్పెక్టర్ శ్రీ సుధాకర్, నెల్లూరు ఎస్ఐ గారు హరిచందన మరియు ఆర్పిఎఫ్ వారి సహకారంతో ఒక టీంని, ప్రత్యేక టీంని తయారు చేయడం జరిగింది. వాళ్ళు ఈ మధ్యలో జరిగిన కావలి, నెల్లూరు, గూడూరు పోలీస్ స్టేషన్లలోని మిగతా క్రైమ్స్ని, దొంగతనాలు జరిగిన క్రైమ్స్ని, వాటి సిడిఫ్ వాటికి సంబంధించిన వివరాలను సేకరించి వచ్చే పోయే ట్రైన్స్ని ప్లాట్ఫామ్స్లో చెక్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు సుమారు 10 గంటలప్పుడు ఒక అనుమానాస్పద వ్యక్తి Janshatabdi express Nellore railway station నుంచి ఉత్తరం వైపు వెళ్ళేటప్పుడు సిద్ధమవుతూ కనిపించినాడు. అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించగా అతని ఫోటో, అతని దగ్గర ఉండే వీటి ద్వారా అతను ఇంతకుముందు ఒక ఓల్డ్ రైల్వే అఫెండర్గా తెలిసింది. ఇతని మీద ఇంతకుముందు గతంలో హైదరాబాద్లో, నంద్యాల, కర్నూలు, విజయవాడ మరియు తిరుపతిలో ఇతని మీద ఈ ఓల్డ్ కేసెస్ ఉన్నాయి, రైల్వే అఫెన్సెస్ కేసెసే. ఇతని నుంచి సుమారుగా ఒక 2 ల్యాప్టాప్స్, అంటే ఈ మధ్యలో గూడూరులో జరిగిన 2 ల్యాప్టాప్స్ దొంగతనం జరిగింది. దాంట్లో భాగంగా ఆ 2 ల్యాప్టాప్స్ని సుమారు 143 గ్రాముల గోల్డ్, దీంట్లో ఒక లాంగ్ చైను, ఒక చెవి రింగులు, ఉంగరాలు, ఒక సాదా చైను, ఒక బేబీ బంగారు గొలుసులు, ఈ మంగళసూత్రం ఒకటి, ఈ చైన్, బంగారు చైన్స్, మొత్తం ఈ 2 ల్యాప్టాప్లు, 2 మొబైల్ ఫోన్స్, మొత్తం 143 గ్రాముల వస్తువులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీటిని చెక్ చేయగా ఈ గూడూరులో సంబంధించిన 4 కేసుల్లో కావలికి సంబంధించిన ఒక కేసు, మళ్ళీ నెల్లూరు సంబంధించిన 2 కేసెస్, మొత్తం 7 కేసెస్ రైల్వే అంటే రైల్వే స్టేషన్లలో, రైల్వే ట్రైన్లలో జరిగిన దొంగతనాల గురించి, జరిగిన దొంగతనాల్లో ఇతను పార్టిసిపేట్ చేయడం జరిగింది. వీడేమో రన్నింగ్ ట్రైన్స్లో బ్యాగ్ లిఫ్టింగ్ మరియు ఇతర దొంగతనాలు చేసుకుంటూ పోతాడు. వీడు మామూలు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా రైలు ప్రయాణం టికెట్ తీసుకుంటాడు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్గా వికలాంగుల భోగి లేదా జనరల్ భోగిలో ఎక్కేసి అదను చూసి ఏసీ కోచ్ల్లో ప్రవేశించి అక్కడ నైట్ టైం నిద్రపోయే ప్రయాణికుల వద్ద నుంచి బ్యాగులు మరియు ఇతర విలువైన వస్తువుల్ని దొంగతనం చేయడం ఇతని పద్ధతి. మీకు చెప్పాను ఇంతకుముందే, ఇతని మీద 5 హైదరాబాదు, నంద్యాల, కర్నూలు, విజయవాడ, తిరుపతి వీటిల్లో ఇతని మీద కేసులు రిజిస్టర్ చేయడమైంది. వీటన్నిటిలో ఈ 5-7 కేసుల్లో ప్రాపర్టీ రికవరీ చేసి ఇతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతన్ని విచారించి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
ఆ స్నాక్స్ ఇమ్మా ఎవరో ఒకరు.